భారతీయులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Welcome to Bharatavarsha. కాలంతో పాటుగా కొన్ని కొన్ని మార్పులు మనకి గోచరిస్తూ ఉంటాయి. దానికి తగ్గట్లుగా లెక్కలు వేసి, అంటే పూర్తి సైంటిఫికల్ ఎవిడెన్స్ అన్నట్లుగా మన పెద్దలు మనకు అందించినటువంటివే మన పండుగలు. అందులో ఆది పండుగ ఉగాది. చాలామంది మూర్ఖులు మన పండుగల్ని తప్పు కోణంలో ఆవిష్కరిస్తూ ఉంటారు, మూఢ నమ్మకాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అటువంటి వారిని తిప్పికొట్టాలంటే మనం ఏం చేయాలో తెలుసా? మన పండుగలను కేవలం ఒక తంతులా కాకుండా ఇది ఒక పరమార్థం కలిగి ఉన్నటువంటి విశిష్టమైన రోజు. Not only Ugadi, అన్ని పండుగలు కూడా విశిష్టమైనటువంటి రోజులు, ఎంతో అర్థవంతమైనవి, లోక కళ్యాణకారకమైనవి అని గ్రహించి నెక్స్ట్ తరానికి మనకి మనం చెప్పుకుంటూ, తర్వాత తరానికి చెప్పుకుంటూ, మనల్ని విమర్శించే వాళ్ళకు కూడా చెప్తూ ఉండాలి. అప్పుడే ఈ భారతదేశపు గొప్పతనం తెలుస్తుంది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఉగాది నిన్ను పలకరిస్తుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటి అంటే, నువ్వు ఇందులో ఉన్నా, ధర్మభ్రష్టుడివైనా, ఏ విధంగా ఉన్నా కూడా ఇందులో భాగమే, దీనికి సంబంధించిన ఫలాలన్నీ కూడా దక్కుతాయి అని అర్థం. ఇక్కడ నేను ఎందుకు ఇవాళ ఇలా ఇప్పుడు ఉగాది పంచాంగ శ్రవణం అంటే, శ్రవణం అని ఎందుకు అంటున్నానంటే, పఠనం చేస్తున్నప్పటికీ కూడా మా సంతోష్ కుమార్ ఘనపాటి వారు అన్నట్లుగా పఠనం చేస్తున్నప్పటికీ శ్రవణం అంటే నన్ను నేను మొదటగా వింటాను కాబట్టి శ్రవణంగానే దీన్ని అభివర్ణించాలి. కేవలం మన గంటల పంచాంగం ఈ ఒక్క పుస్తకం చాలు మన మేధస్సు ఏమిటి అని చెప్పడానికి. జస్ట్ అలా ఇంట్లో వా బయట అరుగు మీద కూర్చొని నక్షత్రాల యొక్క కదలికలు, ఖగోళం మొత్తం కూడా లెక్కగట్టి ఇందులో పెట్టారండి. భారతదేశపు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఎన్నో విశిష్టమైనటువంటి గ్రంథాలు, ఉపనిషత్తులు, వేదసారము ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనము దాన్ని ఏమంటారు ప్రమోట్ చేసుకుంటూ ఉండాలి. అట్ the same time ప్రతి ఒక్కటి అంటే ఈ గంటల గంటల పంచాంగాన్ని కూడా ఒక్కసారి పరిశీలిస్తే, ఈ గ్రహణాలు రాగానే ఈ మీడియాకి ఎక్కేసి అల్లర్లు చేసేటటువంటి సోకాల్డ్ నాస్తిక మోక, జెన్యూన్ నాస్తిక మోక కాదు, జనం బాగు కోసం వాళ్ళు మాట్లాడరు, కేవలం హైందవ్యాన్ని కించపరచడానికి మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి అరే నీ దమ్ముంటే ఇందులో నాలుగు పేజీలు రాయగలవారా అని సవాల్ చేయాలి. ఇక్కడెక్కడా కూడా సైన్స్ కానిదంటూ ఏమీ లేదండి. మొత్తం ఇందులో ఎన్ని విషయాలు ఉన్నాయో అద్భుతం అసలు. అన్నీ మనకు అర్థం అవ్వాలని లేదు, కానీ అర్థమైనంత మేర ప్రతి ఒక్కరు కూడా ఇటువంటివి వారి వారి ఇంట్లలో పెట్టుకోవాలని అనిపిస్తూ ఉంటుంది నాకు. అంటే మనం ఎంత గొప్పవాళ్ళమని చెప్పుకోవడానికి గంటల పంచాంగం కానీ, భగవద్గీత కానీ ఇత్యాది గ్రంథాలు దర్పణంలా నిలుస్తాయి. మరి ఈరోజు ఇప్పటికే చాలామంది అంటే ఉగాది కంటే ముందు ఒక రెండు మూడు నెలల ముందు, నాలుగు నెలల ముందు కూడా మనం ఈ ఇంటర్నెట్ యుగంలో ఉన్నాం కాబట్టి సెర్చ్ చేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉగాది రాశి ఫలాలు ఎలా ఉంటాయి, లేకపోతే దేశానికి సంబంధించిన ప్రపంచానికి సంబంధించిన బాగోగులు ఎలా ఉంటాయని చెప్పేసి చూసేసి ఉంటారు. కానీ ఉగాది రోజు పంచాంగ శ్రవణం పఠనం ఎందుకు చేయమని అన్నారంటే పెద్దలు, అంతా మంచే జరగాలి. ఈరోజు మనం ఏ విధంగా ఆలోచనలు చేస్తామో, ఎంత ప్రేమతో ఉంటామో, ఎంత వాత్సల్యంతో ఉంటామో, ఎంత హాయిగా ఉంటామో అది కంటిన్యూ అవుతుంది, ఈ సంవత్సరం అంతా కంటిన్యూ అవుతుంది. కనుక వీలైనంత ప్రసన్నంగా, అంటే ప్ర ప్రశాంత చిత్తంతో హాయిగా గంటల పంచాంగం చదువుకుని, లేకపోతే పెద్దలు చెబుతున్నటువంటి పెద్దలు ఇచ్చేటటువంటి ప్రసంగాలు విని, ఈరోజు భాగవత ప్రవచనాలు వినొచ్చు, రామాయణ ప్రవచనాలు వినొచ్చు. ప్రత్యేకించి చూడండి ఎంత అదృష్టవంతులం మనం. మన పెద్దలందరూ కూడా, గరికపాటి వారు, చాగంటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ వారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇటువంటి పెద్దలు ఆల్రెడీ అన్ని పురాణాలు ఎన్నెన్నో వేల కొలది, లక్షల కొలది అద్భుతమైన విషయాల్ని వీడియోల రూపంలో మనకు అందించేసి ఉన్నారు. వారి వారి ఛానల్స్లోకి వెళ్ళి ర్యాండమ్గా ఏదో ఒక వీడియో చూసినా కూడా ఏదో ఒక జ్ఞానం, మంచి విషయం తెలుస్తుంది. ఎంత హాయిగా ఉంటుంది జీవితానికి. మనం తెలుసుకోవాలి అంతే, మనం కనుగొనాలి. మనకి కరెక్ట్గా ఇంటి బయటే ఉంది, మనం తెచ్చుకోవట్లేదు ఇంటి లోపలికి అన్నట్లుగా ఉంది పరిస్థితి. సో నేను అనేది ఏంటంటే, ఉగాది నాడు నుంచి అయినా సరే మనం ప్రతిరోజు ఒక పది నిమిషాలు పెద్దల యొక్క ప్రవచనాలు వినాలని పెట్టుకుందాం. అలాగే మన యొక్క భారతదేశపు గొప్పతనం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయడం, తెలియజెప్పడం చేద్దాం. ఈ పాషండ శక్తులు ఎలా విజృంభిస్తున్నాయో గత కొంతకాలంగా చూస్తున్నారు కదా, గత పది రోజులుగా చూస్తున్నారు కదా. వాళ్ళ యూనిటీ, వాళ్ళ డైవర్సిటీ, వాళ్ళ ఏకాగ్రత, ఎవ్రీథింగ్ మీరు చూస్తున్నారు కదా. నేను ఎందుకు మాట్లాడలేదు అనేది తర్వాత చెప్తాను. ఆయా విషయాల గురించి స్పష్టంగా కుంటబద్దలు కొట్టినట్లుగా మాట్లాడతాను. సరే, ఉగాదికి ఎందుకు అలాంటివన్నీ కూడా మాట్లాడుకోవడం. సో మనం మన పండుగల్ని గొప్పగా జరుపుకుంటే దాని అర్థం ఏంటంటే, గొప్పగా అంటే అర్థవంతంగా జరుపుకుంటే అంతకు మించిన హాయి లేదు, ఆనందం లేదు. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఒక్కొక్క రాశి గురించి కూడా చదువుతా, సరదాగా చదువుతున్నా అంతే. మీరు దయచేసి దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమన్నా ఉంటే మన్నించండి. బట్ నేనైతే నాకున్న చిన్నపాటి పరిజ్ఞానంతో కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే కొంతమంది ఏం చేశారు అంటే, ఈ రాశి ఫలాల పేరిట కొన్ని కొన్ని రాసుల్ని టార్గెట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఇంక లైఫ్ లేదన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది మూర్ఖులు. జ్యోతిష్ శాస్త్రం సత్యం గొప్పది, కానీ కొంతమంది జ్యోతిష్కులు తప్పు తప్పు మాటలు చెబుతూ జనాల్ని ఎమోషనలైజ్ చేస్తూ వ్యాపారం చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ జోలికి పోకండి. ఏ సంవత్సరమైనా ఏ కాలంలోనైనా కష్ట సుఖాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ కూడా మిళితమై ఉంటాయి, కొంచెం ముందు వెనక అంతే. మనం ఏం చేయాలంటే, బాగా విజయం వచ్చినప్పుడు పొంగిపోకుండా, ఓటమి వచ్చినప్పుడు కృంగిపోకుండా భగవద్గీతలో చెప్పినటువంటి ఆ యొక్క స్ఫూర్తిని నింపుకుంటూ ముందుకు సాగాలి. ప్రతి సవాలును కూడా భగవంతుడు మనకిచ్చిన టాస్క్ లాగా భావించి దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి మనం ముందుకు సాగాలి. కష్టాలు ప్రతి ఒక్కడికి ఉంటాయి అని గుర్తుపెట్టుకోవాలి. కృష్ణుడికి రాముడికి కూడా కష్టాలు ఉన్నాయి, ఉండేవి. ఆయన వారి యొక్క జన్మంతా కూడా ఎన్నో ఎన్నో కష్టాల్ని వారు అనుభవించారు, వాటన్నింటినీ అధిగమించారు. ఇలాగా మనం తలుచుకుంటే మనకు వచ్చే ప్రతి కష్టానికి మన బాధ కలిగినా కూడా వెంటనే ఎస్ మనం ఫైట్ చేయాలి, కంబ్యాక్ అవ్వాలని చెప్పేసి అనిపిస్తుంది. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి, మనల్ని ఎవడు మోటివేట్ చేయడు. ఎందుకంటే మనం కొంచెం డేలా పడిపోయి ఉంటే ఇంకా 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 డేలా పడేలా చేస్తారు. లేదంటే ఈ వ్యాపారులు ఉంటారు కదా, భక్తి పేరిట వ్యాపారులు, జ్యోతిష్యం పేరిట వ్యాపారులు, వీళ్ళందరూ ఏంటంటే వీడు డల్గా ఉన్నాడు కాబట్టి వీడికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి వాడు ఇంకా వాడిని డల్ చేసి వాడి దగ్గర ఉన్నటువంటి అన్నీ దోచుకుంటారు. కనుక నేను చెప్పేది ఏంటంటే ఏ రాశి ఫలాలైనా సరే శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కేవలం జాగ్రత్త వహిస్తే చాలు, అలా ముందుకు సాగితే చాలు. ఆ విధంగా చూసుకుంటే ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యావత్ ప్రపంచానికి, భారతదేశానికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. నేను తీసుకుంటున్నటువంటి సోర్స్ పండిత డాక్టర్ బుట్టే వీరభద్ర దైవజ్ఞ గంటల పంచాంగం. ఓకే, జస్ట్ శుభం కోసం చదువుతున్నా అంతే. ఈ సంవత్సరం రాజు సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నిరసాధిపతి బుధుడు. సో రాజు సూర్యుడు అవడం వల్ల రాజు మంత్రులతో అన్యోన్య అభిప్రాయాలు, వైరభావాలు కలుగును. మంత్రి చంద్రుడు అవడం వల్ల నిలకడలేని గ్రహం అగుటచే మంచి వర్షాలు కురియును. సైన్యాధిపతి కూడా సూర్యుడు అవడం వల్ల సైన్యం సమర్థవంతంగా పనిచేయును. భారతదేశం విషయానికి వస్తే ఒకవేళ ఈ పాకిస్తాన్, చైనా మోకలు ఏమన్నా ప్రయత్నాలు చేసినా కూడా తిప్పి కొట్టడంలో మన జవాన్లు సమర్థతను చూపిస్తారు. సస్యాధిపతి గురుడు కావడం వలన అన్ని రకాల పంటలు కూడా చక్కగా పండుతాయి. ధాన్యాధిపతి కుజుడు కావడం వలన ముళ్ళుగల ధాన్యాలు, ఎర్రని నేలలు, మెట్ట పంటలు, వేరుశనగ ఇటువంటివి బాగా దిగుబడులు పెరుగుతాయి. రాగి, కస్తూరి, పగడాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి మంచి ధరలు వస్తాయి. ఓవరాల్గా ఆ పంటలు కూడా బాగా పండుతాయి. అర్ఘాధిపతి కూడా సూర్యుడు కావడం వల్ల ప్రతి వస్తువుకు కూడా ధరలు విపరీతంగా పెరుగుతాయి. అంటే ఈ సంవత్సరం గవర్నమెంట్ మనకు అన్ని ధరల్ని పెంచే అవకాశం ఉంది. పెంచే అవకాశం ఉన్నప్పుడు కొనే శక్తి కూడా ఉంటుందా ఉండదా అనేది మనం తర్వాత తెలుసుకుందాం. మేఘాధిపతి సూర్యుడు, సూర్యుడు అయినందువల్ల మేఘాలు ఖండఖండాలుగా వర్షించును. అంటే కొన్ని మండలాల్లో అతివృష్టి, మరికొన్ని మండలాల్లో అనావృష్టి అన్నట్లుగా. ఇక రసాధిపతి శని కావడం వలన దేశములో, ఇది లైన్లో గుర్తుపెట్టుకోండి, దేశములో అరాచక శక్తులు విజృంభిస్తాయి. రసాధిపతి శని కావడం చేత చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. భయానక సంఘటనలు, అలజడులను సృష్టిస్తారు. నల్లని భూములు, నల్లని ధాన్యాలు ఫలిస్తాయి. ఇక పక్కన పెడితే నీరసా నిరసాధిపతి బుధుడు నీరసాధిపతి బుధుడు అయినందువల్ల పచ్చల ధరలు పెరుగును, ఇప్ప చెట్టు బాగా ఫలించును అని ఇలా పూర్తి చాలా వివరాలు ఉంటాయి. మనం అవన్నీ చదువుకుంటూ పోలేము. నేను కొంచెం హైలైట్గా ఉండే పాయింట్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ విధంగా సంవత్సరం మనది ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఈ నవనాయకులలో కూడా పాపులకు ఆరు ఆధిపత్యములు, శుభులకు మూడు ఆధిపత్యములు. అంటే మంచి వాళ్ళకి కొంచెం తక్కువ, పవర్ ఉంటుంది. కాబట్టి ఏమవుద్ది? దేశములోనూ రాష్ట్రంలోనూ పరిపాలన సజావుగా నడవదు. అంటే అపోజిషన్ పార్టీసు రూలింగ్లో ఉన్నటువంటి పార్టీస్ని చక్కగా చేయనివ్వరు. ప్రతిరోజు ఏదో పాలకులు ఏదో ఒక సమస్యని ఎదుర్కొనవలసి వచ్చును. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలలో తీవ్రత తీవ్ర వ్యతిరేకత వచ్చును. నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేయుదురు. పూర్తిగా సఫలీకృతులు కారే కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా నుండును. కేంద్ర సహాయం అందినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి వస్తువుకు ధరలు పెరుగుటచే అభివృద్ధి కుంటుపడును. రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగం వృద్ధిలో ఉంటుంది. ప్రపంచమంతటా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి పడిపోతాయి. బహుశా పాకిస్తాన్ కావచ్చు, అంటే ఆల్రెడీ ఉంది, ఇంకా అట్టట్ట అలా అవుతుంది అనమాట. ప్రపంచం అంతటా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుందని చెప్పాను కదా. సరిహద్దుల్లో సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఉంటుంది. కానీ మన సైనికులు మాత్రం టఫ్ ఫైట్ ఇస్తారు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతం మగును. మన సైనికులు ఎందుకు టఫ్ ఫైట్ ఇస్తారు అంటే సైన్యాధిపతి సూర్యుడు కనుక. అంతరిక్ష పరిశోధనలు కూడా బాగుంటాయి. ఇక ఈ సంవత్సరము రెండు కొంచాల వర్షము అని చెప్పారు ఇక్కడ. అంటే దేశంలో రాష్ట్రంలో మంచి వర్షాలు కురుస్తాయి, సగటు వర్షపాతం నమోదవుతుంది. దాని దాని అర్థం పంటలు కూడా బాగానే పండుతాయి. కాకపోతే కొన్ని చోట్ల అతివృష్టి, మరొక చోట్ల అనావృష్టి. ఇక నదులు కూడా బాగా నిండుగా ఉంటాయి. ఉత్తరాఖండ్లో ఈ సంవత్సరం ఎప్పుడూ అక్కడ ఉండేటటువంటి పరిస్థితులే మళ్ళీ నెలకొనే అవకాశం ఉంది. తరచుగా అక్కడ కొండ చర్యలు విరిగిపడడం అలాంటివి జరుగుతాయి కదా, ఈసారి కూడా అలా జరిగే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశంలో ఇబ్బందులు కొన్ని ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి దక్షిణ భారతదేశంతో కంపేర్ చేసుకుంటే. అలాగే ఈ సంవత్సరం ఈ వర్షాకాలం యందు ఎలా పడితే అలా తిరగడం కంటే ఇంటికే పరిమితం అయితే మంచిది. ఎందుకంటే పిడుగుపాట్లు, మెరుపులు అధికంగా ఉంటాయి కనుక. మెట్ట భూములు, ఇసుక నేలలు విరివిగా ఫలించును. పల్ల భూముల్లో తెగుళ్ళు ఎక్కువ గుటచే పంట దిగుబడి బాగా తగ్గుటచే రైతాంగం నష్టపోదురు. సో ఈసారి అదొక కష్టం ఉన్నదన్నమాట రైతులకు. పల్లపు భూముల్లో తెగుళ్ళు ఎక్కువ వస్తాయంట. మేబీ గాలి వలన వచ్చేటటువంటి తెగుళ్ళు దీనికి గల కారణం కావచ్చు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, గోధుమలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యములు పంట దిగుబడి బాగుంటుంది. మంచి ధరలు ఉంటాయి. రైతులు బాగుంటారు. రైతులు బాగుంటారు. అట్ the same time కొనేవాళ్ళు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. బట్ రైతులు ఎలా వేళలా బాగుంటారుగా, ఈ సంవత్సరం అన్నా బాగుంటే సంతోషం కదా. మనం ఆ విధంగా పాజిటివ్గా తీసుకుందాం. అన్ని రకాల పండ్ల జాతులు కూడా బాగా ఫలిస్తాయంట. కాకపోతే కొన్ని కొన్ని ఫలములు చేతికందే సమయానికి ఏదో ఒక వ్యాధికి గురై నష్టానికి నష్టాలు కలుగుతాయి రైతులకు. ఆ నూనె రకాలకు మంచి ధరలు ఉంటాయి. కొబ్బరి పంట బాగుంటుంది. పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఆక్వా పరిశ్రమ అభివృద్ధి కూడా బాగుందని ఇందులో ఉంది. ఇంకొకటి మహానగరములు నీట మునుగును అని చెప్తున్నారండి. సో మహానగరములు అంటే ఏవి కావచ్చు అనేది మనమే చూసుకోవాలి. అంటే ఈ ఈ సంవత్సరం జల ప్రళయాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. పదహారు వేసములకు ఎనిమిది వేసములు పంట ఫలించును. ఉభయ తెలుగు రాష్ట్రములు యందు జలాశయములు యందు నీరు బాగా ఉంటుంది.
సో ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే కనుక ఇక్కడ తెలంగాణలో నీటి కష్టాలు ఉన్నాయి. భవిష్యత్తులో వర్షాలు బాగా పడి అవి ఉండకుండా ఉంటే బాగుంటుంది నీటి కష్టాలు. పశ్చిమాసియా దేశముల యందు యుద్ధ వాతావరణం ఉంటుంది. పశ్చిమాసియా దేశాల యందు ఆల్రెడీ ఉన్నది, ఇంకా ఇంకా ఇది ముందు గేర్ వేసుకుని వెళ్తుంది అనమాట. బంగారం, వెండి, షేర్ మార్కెట్ ఒడిదుడుకులుగా ఉంటాయి మన, ఎందుకంటే మరి యుద్ధాలు జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఒడిదుడుకులే ఉంటాయి, స్టేబుల్ ఉండదు అది. ఈ ద్రవ్యోల్బణం ఇవన్నీ కూడా ఈసారి పీక్స్లో ఉంటుంది. మన దేశంలో ఆహారోత్పత్తులు పెరిగి ఇతర దేశాలకు ఎగుమతులు చేదురు. సో we are Vishwaguru man. మనం ఎట్టి పరిస్థితుల్లో డేలా డేలా పడకూడదు. ప్రపంచం కష్టాల్లో ఉంది, don't worry. Bharat ఉండగా మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. భారత్ ఎందుకు వర్రీ అవుతుంది అంటే భారతదేశంలో ఉన్నటువంటి డిఎన్కే గాల వల్ల. భారతదేశంలో ఉండి భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసేవాళ్ళు, మతోన్మాదంతో ఊగిపోయేవాళ్ళు, రాళ్ళెట్టుకి విసిరేవాళ్ళు, వీళ్ళందరితో ప్రమాదం ఉంది. కనుక మనం జాగ్రత్తగా మన యొక్క అంతర్గత శత్రువులతో ఉండాల్సిన సమయము, అలాగే ప్రపంచానికి ఏదైనా కష్టం ఉంటే మనం ఐక్యంగా ఉండి వారికి కూడా సహాయం చేసే శక్తి సామర్థ్యం కలవారము అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం తూర్పు ఈశాన్య దేశముల యందు అంటే పాకిస్తాన్, నేపాల్ ఇక్కడ భూకంపాలు వస్తాయంట. ఆల్రెడీ ఉగాది స్టార్ట్ అవ్వక మునిపే మయన్మార్లో అనుకుంటా భూకంపాలు దారుణంగా వచ్చాయి. ఇప్పుడు పాకిస్తాన్, నేపాల్లలో కూడా భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇంకాస్త డబల్ అవుతాయి. ఇక ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టు మంచిది. ఆయా దేశాలు తీసుకోవు, మందు జాగ్రత్తలు తీసుకుంటాయి, మందుగుండు సామాన్లు ఆ జాగ్రత్తలు తీసుకుంటాయి. కాబట్టి భూకంప తీవ్రతను ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటారు వాళ్ళు. భూకంపానికి కొంత పగులు వస్తుంది, వాళ్ళ యొక్క బాంబుల వల్ల ఇంకొంచెం పగులు వస్తుంది, మొత్తానికి పగిలిపోద్ది వాళ్ళకి. పశుపాలకుడు, దొడ్డి పెట్టువాడు, విడిపించువాడు యముడే అగుటు వలన పాడి పరిశ్రమ బాగుంటుంది. డైరీ వ్యాపారులు అన్నట్టు. పశువుల ధరలు కూడా బాగా పెరుగుతాయి. పశుగ్రాసం ధరలు విపరీతంగా ఉంటాయి. చిన్న చిన్న డైరీలు అధికంగా నెలకొల్పుదురు. రాజు సూర్యుడొకటిచే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిల్లో ఉంటాయి. యథావిధిగా ఈ సంవత్సరం కూడా టెంపరేచర్స్ పీక్స్లో ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదొకటిచే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. చైత్ర మాసంలో మనకి తొలకరి వానలు ప్రారంభమవుతాయి. అప్పటిదాకా బ్యాటింగ్ మనకి సూర్యుడితో. కృత్తిక రోహిణి కార్తెలు ఉష్ణోగ్రతలు అధికమగును. రోహిణికి రోహిణి కార్తెకి రోళ్లు పగులుతాయి అన్నట్టుగా ఇది జరుగుతుందన్నమాట. ఓవరాల్గా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలం దేశం ప్రపంచంకు సంబంధించి మనకి గంటల పంచాంగంలో ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్దామంటే ఒక్కొక్క రాశి దాని యొక్క ఫలములు తెలుసుకుందాం. నాది గ్యారంటీ ప్రతి ఒక్క రాశి అద్భుతంగా ఉంది. నేను చదివా ఆల్రెడీ, అందరూ కూడా బాగానే ఉన్నాయి. చిన్న చిన్నవేవో హెచ్చరికలు జారీ చేశారు, అవి కూడా చెప్తా. ఎవరు మనం ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం కర్మను నమ్ముకున్నవాడు, కష్టాన్ని నమ్ముకున్నవాడు, భగవంతుడి ఆశీస్సులు మెండుగా కలిగి ఉన్నవాడు. అలాగే గురువులను ఆశ్రయించి వారి యొక్క గురువులంటే మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ప్రవచనకారులు కావచ్చు, యతులు కావచ్చు, స్వచ్ఛమైన స్వామీజీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మన గురువులే. వారి దగ్గరికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, పరుగులు తీయాల్సిన అవసరం లేదు, వారిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు డిజిటల్ మీడియా మాధ్యమం ద్వారా ఉదాహరణకి మనం యూట్యూబ్లో కొడితే చాలు వారు దర్శనమిస్తారు.
సో వారి ద్వారా, వారి ప్రవచనాలు వినడం ద్వారా మనం ఆశీస్సులు పొందొచ్చు. సో ఎన్ని పాపపు కార్యములైనా, అంటే పాప ఫలములను, అంటే మనం ఎలాగైనా సరే కష్టాలు అనుభవించాలి. ఎందుకంటే మనం చేసిన పాపాలను బట్టి మనకి కష్టాలు అనుభవించాలి, పుణ్యాలను బట్టి సుఖాలు అనుభవించాలి. ఈ రెండు సున్నా అవ్వాలి. సున్నా అయ్యేటప్పుడు ఏదో జీవన్ముక్తి అంటారు. ఇదంతా జరిగే పని కాదు, ఇదంతా అయ్యే పని కాదురా అంటారు కదా. అట్లా మనం ఏం చేయాలి అంటే వీలైనంత వీలైనంత భగవన్ నామస్మరణ చేయాలి, గురువులను సేవించాలి, గురువులను గురువులను ఆశ్రయించాలి, గురువులు చెప్పినటువంటి మాటలను మనం ఫాలో అవ్వాలి. ఇంకొకటి అండి, మన సంపాదనలో మన సంపాదనలో ఒక్క రూపాయి అయినా సరే, వంద రూపాయలు ఒక్క రూపాయి అయినా సరే గురువులకు ఇవ్వాలి. మనం గురువులకు ఇస్తే వారి ద్వారా విశేషమైనటువంటి జ్ఞానం వెదజల్లబడుతుంది కదా. ఆ రూపాయి ఎలా ఖర్చు అవుద్దో ఒకసారి ఊహించుకోండి. మనం ఇచ్చే రూపాయి ద్వారా మనకి పుణ్యఫలం రావాలంటే కేవలం గురువులకే ఇవ్వాలి, నిజమైన పీఠాలకు ఇవ్వాలి. దేశం కోసం, ధర్మం కోసం శ్రమిస్తున్నటువంటి మహా మహానుభావులు ఉన్నారు. గరికపాటి వారు, చాగంటి వారు, సామవేదం వారు, వద్దిపర్తి వారు, చిన్నజీయర్ స్వామి వారు, ఇక చాలామంది ఉన్నారు. అంటే చాలామంది కాదు, చాలా అంటే మళ్ళీ అందరినీ కలిపేస్తారు మీరు. కొంచెం డిఎన్కే గారు కూడా ఉంటారు. అంటే కాషాయదారులే కానీ కాషాయదారులు కాదు, వారు కషాయాల కంటే చాలా డేంజరు. కనుక జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. అందుకనే సత్ నిజమైన సద్గురువులను ఫాలో అయితే చాలు, సాడ్ గురూస్ని కాదు, సత్ గురూస్ని.